నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th August 2025. ఈరోజు వీడియో చేస్తున్నా. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. TOYOTA CAMRY automatic బండి, petrol engine, smart hybrid engine ఇది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 6 ఎయిర్ బ్యాగ్ బండి. 2 సైడ్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. వెంటిలేషన్ సీటు కూడా ఉంటుంది కావచ్చు, నాకైతే దీని గురించి పెద్దగా నాలెడ్జ్ లేదు. AUTO గేరు, హైబ్రిడ్ ఇంజన్ బండి. ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా ఎక్కడ ఎలాంటి చిన్న స్క్రాచ్ కూడా లేదు. బండి మొత్తం సూపర్ ఉంది. అయితే మనకు ఒకసారి వాళ్ళు ఆ మధ్యలో నేను ఆల్టీస్ పెడితే దానికి ఒక 50,000 అడ్వాన్స్ పంపించారు. 1 మంత్ కంటే ఎక్కువ అయిపోయింది. మళ్ళీ వాళ్ళకు నేను 2-3 బండ్లు పెట్టినా కానీ వాళ్ళకి నచ్చలేదు. ఇప్పుడే డ్రై క్లీనింగ్కి వచ్చింది బండి. Hybrid synergy drive hybrid Toyota Camry, Delhi number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండికి నాకు తెలిసి మన దగ్గర 3 లక్షల పైన పేపర్లకు అయితే. 2016 model, 16 manufacturing, 16 registration. Stepney కూడా అలాయ్ వీల్ ఇచ్చిండు. సీల్ టైర్ ఉంది స్టెప్ని. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 registration, Toyota Camry, petrol engine, hybrid, Delhi బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. రన్నింగ్ టైర్లు 70-80% ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. వెనక సీట్ వాళ్ళకు కూడా పట్టుకునే హ్యాండిల్ సిస్టమ్ ఇచ్చిండు. వెనక రోలో ఎయిర్ బ్యాగులు, వెనక రోలో కూడా ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. అంటే 2, 4, 6, 8, 8 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. టాప్ ఎండ్ మోడల్ బండికి పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 1,32,681 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యూన్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2 సైడ్ ఎలక్ట్రిక్స్ మసాజింగ్ సీటింగ్ ఉంది. వెంటిలేషన్ సీట్స్ నాకు ఐడియా లేదు. AUTO గేరు, ఇది hand brake, 4 power windows, power steering వస్తుంది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది. ఇది సీట్ అడ్జస్ట్మెంట్, సీటింగ్ సీట్స్ కూడా ఇచ్చిండు. అటు సైడ్ లేదు, ఇక్కడ ఇచ్చిండు. ప్లస్ ఇదేం బటన్ నాకు ఐడియా లేదు. ఇది పుష్ బ్యాక్ అనుకుంటా. బండి సీట్లలో 2 ఎయిర్ బ్యాగులు, పిల్లర్లలో వెనక రోలో 2, ముంగటి రోలో 2 ఉన్నాయి. సీట్లలో కో డ్రైవర్ సైడు 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సారీ, డ్రైవర్ సైడు 3 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. కో డ్రైవర్కు 2 ఎయిర్ బ్యాగ్, డ్రైవర్కు 3, అంటే 7, 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండ్లే. Smart hybrid engine, Toyota Camry, automatic, petrol engine, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 12,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, చూసుకోవచ్చు.
రైట్ లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, లెఫ్ట్ సైడ్ చేసితో సహా. Right side chassis original. Engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కనబడతలేదు. ABS, four power windows, power steering, rear AC, auto gear. Slow slow దాలో. Pearl white colour, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. కస్టమర్ ధర 12,25,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే 1,30,000. జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.